గోవిందా కొండమ్మ దేవి వచ్చేనమ్మా అంతా నా వరకు కొండమ్మ బామిడలేనమ్మా.
అవునా కొండమ్మ దేవి విడలేనమ్మా, నీ ప్రాణములకు కొండమ్మ బామ విడలేనమ్మా.
పట్టు చీరాలు కట్టినమ్మా కొండమ్మ దేవి పట్టు రేఖాలు తొడిగినమ్మా.
అవునా పట్టు చీరాలో కట్టానమ్మా కొండమ్మ దేవి ఆ పట్టు రేఖాలో తొడిగానమ్మా.
ఆహా కాలోకు గంజల కట్టినాది కొండమ్మ దేవి గల్లు గల్లు నా పోతున్నది.
అవునా కాళ్ళకు గజ్జలు కట్టానమ్మా కొండమ్మ దేవి ఆ కలగల్లో చేరావచ్చానమ్మా.
ఆ తలారి
ఒకది పండాగత్తా నేను ఊరికి పోతానత్తా, నేను ఊరికి పోతానత్తా, నన్ను పప్పు మేనత్తా. ఒకది పండాగత్తా నేను ఊరికి పోతానత్తా, నేను ఊరికి పోతానత్తా, నన్ను పప్పు మేనత్తా. నన్ను పడిపోతావే రగనాటి కోడలా,
మామ నీ మామ నీ మామ నడికి పోవే నా ముద్దులకు నమ్మ.
మీ మామ నడిగే పోవే నా ముద్దుల కొండమ్మా.
ఉరవగాలి పండగ నేను ఊరికి పోతానత్త,
ఒకది పండాగత్తా నేను ఊరికి పోతానత్తా,
ఊరికి పోతానత్త, నన్ను పంపోమే అనత్త.
నేను ఊరికి పోతానత్తా, నన్ను పప్పు మేనత్తా.
పోలీస్ పప్పులు కొట్టే కాకరగాయ. గోవింద నారాయణ పరంధామ పరమాత్మ వైకుంఠవాస. ఎవరికేం పాప చేస్తున్నాయేమో దేవుడు నా కళ్ళు పుట్టుక్కుని మెరుకొని వెళ్ళిపో. పలక అది అమ్మా బాగుండవా?
తలారి బాగుంటా బాబు, నువ్వు బాండోనైనా?
బాగానే ఉంటావులే నువ్వు. నేనా? నేను నా బాగా ఏం బాగలేమ్మా.
ఎందుకురా?
దేవుడు కళ్ళు మెరుకొని వెళ్ళిపోయినాడు.
అయ్యో పాపం.
ఆ ఓ దేవుడు కళ్ళు పుట్టుక్కుని మెరుకొని వెళ్ళిపోయినాడు.
అవనా?
ఎవరికి ఏం పాపం చేస్తా? ఈ ఊరు జనాలకి ఏమో తప్పు చేసినట్లున్నాను, ఈ తబలా మేషులకి ఏమో తప్పు చేసినా, ఆ హార్మోనియం మేషులకి ఏమో తప్పు చేసినా, ఎవరికి ఏమో తప్పు చేసిందా దేవుడు.
లేదులే బాబు, లేదు నైనా, లేదు బాబు. అవునులే
కానీ నా కళ్ళు పుట్టుక్కుని మెరుకొని వెళ్ళిపోయా.
తలారి బాగుండ బాబు.
నువ్వు బాగుండవు కదమ్మా. ఏది దేవుడు యాళ్ళ నా కళ్ళు పెరుక్కొని వెళ్ళిపోనమ్మా.
తెల్లి తెల్లి కళ్ళ ముందరున్న చూసే భాగ్యం లేకుండా అయిపోయి బిడ్డకి.
అవునా నాయనా? అవునా బాబు?
పోతే పోనీ ఏమన్నా మా అన్నదమ్ములకి ఏమన్నా తప్పు చేసిందన్న?
లేదు లేరా.
మేము ముగ్గురు మా అన్నదమ్ముల్లో ఇద్దరు అన్నదమ్ములకి ఒక్కొక్క ఎకరా ఇచ్చేసి త్యాగం చేసేసినాను.
అవునా? నిజంగా నీ కనుల బాగుతుంది నా కొడుక.
ఓ మిగతా పదమూడు ఎకరాలు నేను తీసుకోనాను అంతే.
సరేలే బాబు.
ఓ అమ్మా బాగుండవా?
తలారి మాండనైనా నీ ముందరే బాబు.
యాడుండవమ్మా? నా ముందరా? ఏమో మా యాడ ముందర ఉండవో యాడ పక్కన ఉండవో చూసే భాగ్యం లేకుండా అయిపోయింది. పోతే పోనీ అమ్మ తల్లిదండ్రులకి ఏమన్నా తప్పు చేసిందానా?
లేదు బాబు.
ఆటికి మా అమ్మ మా పితృ బాగుండాలని చెప్పి అవతలే పెట్టి ఇక్కడే వస్తా అన్నా.
ఎలా?
వాళ్ళకి ఎంగిలి కూడా కలుగుడదని తట్టా సొమ్ము అన్ని వారగా వేసేసి నన్ను.
నీ బొగ్గ మొయ్యని.
నూరేనో చల్లగా ఉండాలి వాళ్ళిద్దరు.
తలారి ఏం బాబు?
బాగుండవమ్మా?
మాండనైనా
ఏం బాగుండవు? ఏమో బాగులేమ్మా. నీ మొగుమియ్యా యా చేయలు అట్లా పెడతావా?
ఇలా నీకు పొట్టి తమ్ముడు నా కొడుక.
మగవాళ్ళ బాధ ఆడవాళ్ళు అర్థమే చేసుకోరమ్మా.
పొద్దునే అర్థం చేసుకుంటారా?
ఏం బాధ ఏమో. పోతే పోయి నా పెళ్ళాంకి ఏమో తప్పు చేసిందన్నా.
లేదు బాబు.
ఆడికి నా పెళ్ళాం బాగుండాలని చెప్పి ఇంక ఇద్దరు ఇద్దరిని కట్టుకున్నాను.
ఇంక ముగ్గురిని కట్టుకోరా.
ఇంక ముగ్గురిని కట్టుకో, ఐదు మంది అక్కడ ఎత్తుకొని వెళ్ళిపో. నేను వీళ్ళు బాధ వెళ్ళి. అమ్మా బాగుండవు కదా నువ్వు, యాడుండవు ఏమో, యాడుండవమ్మా?
తలారి బాగుండ బాబు. నీ ముందరే నాయనా. రే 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 రే.
నా ముందరే నా తల్లి నా బంగారు నా శక్తి యాళ్ళు ఇంత సన్నగా అయిపోయినావా?
అది బైక్ రా.
మైక్ స్టాండ్ అమ్మకి ఇట్లే లేరు నడుముండే సన్నగా. ఇదే అందరా పుట్టు పుట్టుగా ఉంది అమ్మ మూత. పులుగులు పడి పోతావు నువ్వు. మాట్లాడే మైక్ అది అమ్మకి మేకంట.
తలారి మరి బాబు.
అమ్మా ఈ పాల్గొండ పరిపట్నమున నువ్వు చాలా శక్తివంతురాలంటే, నీకు చాలా భక్తి అంటే, నీ చేతికి రోగాలు గుణాలు మాయం చేసేంత శక్తి ఉందంటే, నువ్వు తలకాయ మీద చేయలు పెడితే ఎన్నో రోగాలు వస్తాయంట.
అవను. అవును బాబు. అవనవనవును. ఏయ్
పోతా ఏమే అమ్మా?
తలారి.
నీకే కాని శక్తి ఉంటే, నీకే కాని భక్తి ఉంటే, నువ్వే కాని పతివ్రత అయితే నా తలకాయ మీద చేయలు పెట్టి నా కళ్ళు వచ్చే మార్గమేమని చూడమ్మా.
తలారి ఇటు రా నాయన, దగ్గరికి రారా. జయలక్ష్మీ రమణ గోవింద, రాధికారమణ గోవింద.
గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
వచ్చిన వచ్చినా ఉండేటు పైన నాశనమయ్యా
వచ్చిట జులే
వచ్చేసినాక ఏ కానీ పని కళ్ళు తెస్తాను అట్లే మైక్ సెట్ అయింది. చూడరా, ఆయమ్మ తలకాయ మీద చేతులు పెడతాను అట్లే నా కళ్ళు వచ్చంటే ఆయన చేతులకి ఎంత ఉండాలా శక్తి. మీ అమ్మకుందా? మా అమ్మకుందా? మన అమ్మగారికి లేదాడా. శక్తి ఉండాలంటే భక్తి ఉండాల, భక్తి ఉండాలంటే శక్తి ఉండాల, శక్తి భక్తి రెండు ఉండాలంటే సాయంకాలం ఆరు గంటలకు అంటే సాంబ్రానికి ఎట్లు కర్పూరము. మీ అమ్మకుందా? మా అమ్మకుందా? చూడు ఆ అమ్మకే. ఓ నీకే అమ్మా అంతంతలా ఉన్నాయి సొమ్ములు.
తలారి అంటే రెడ్డి వారే బలలే కదా బాబు, మనకేం నాయన తక్కువ?
బా ఎంతంతలా ఉన్నాయమ్మా నీకే సొమ్ములు.
ఏ తలారి
తప్పుడు పలుకోకూడదు నేను.
ఇది నిన్ననైనా చేపించింది నా మొగుడు.
మా ఏటేటో మావే
ఇది చంద్రహారము, ఇది కంఠహారమునైనా.
మాంగళ్యము
మాంగళ్యం చూపిస్తారు నా కొడుక. లోపల ఉంటుందిలా దాచిపెట్టుకుంటాం, దాంతో నీకేమరు పని?
లోపలంటే ఆడ ఫ్రిడ్జ్లో పెట్టినావా?
నీ మగ ఫ్రిడ్జ్లో పెడతారేమే.
ఏ
తలారి
ఏమో మొగుడు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో ఆయన పెట్టినాము అనుకుంటలే.
మన నన్ను నన్ను చూసుకునేవాళ్ళు ఏమి?
ఒక పని చెయ్య, నీ మొగుడినే ఫ్రిడ్జ్లాగా దొరికేయ.
నన్నెవరు చూసుకునే వాళ్ళు నా కొడుక?
పొద్దు పొద్దు పుట్టేపాటి గడ్డ కట్టుకొని పోలాడు ఇద్దరు.
తలారి మరి దేశముకు చేరవచ్చిన మొగదనైనా మరి
నారాయణ సామాన్లు చూసుకుంటాడు.
అవునమ్మా, అలాగే తెలుపు తల్లి.
నా పల్లెప్పుడు వింటున్నావా బాబు? జయలక్ష్మి రమణ గోవింద, రాధికా రమణ గోవింద, రామ రామావో రామ రామ ఓ రామో రామ శ్రీరామో రామ గోవింద
గోవిందా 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 రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
గోవింద. పరమట యొక్క దేశమున్నాదియ పాలిగొండ గలదు, పాలిగొండ గల
గోవిందా. అర పరమట దేశము పాల్గొండ నామదియ పట్టణము పాల్గొండ గలదు.
గోవింద. పాలిగొండ పరి ప్రణు దేశీయ సిన్నగిరెడ్డి నా భరత హరే నాయన
పాల్గొండ పరిపాలన చేసే చిన్న గోరాటి నా భరత గారు.
గోవింద. సిన్నగిరెడ్డియ భార్య గలదు శిలమకొండమని దేవియ కొండమను నాయన.
గోవిందా చిన్నగిరెడ్డి భార్య గలను శీలమ కొండమని నేను దేవి కొండమను.
తలారి పరిమళ దేశంలో పాలగొండ పరపట్టణము.
అమ్మా పట్టణము
అటువంటి పాలగొండ పరిపాలన చిన్నాగిరెడ్డి చిన్నాగిరెడ్డి పన్నపల్లి శ్రీరమకొండరు బాబు తలారి.
అవును. పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్యమైన శ్రీరమ్మ కొండమ్మ అనగా నీవేనా తల్లి?
అపను
నీ పాదములకు పదివేలు వందనాలు తల్లి.
చల్లగా వర్ధలు నాయన. తలారి మరి నా పల్లి పట్టము తెలిపిన కావన ఇటువంటి సభలకు ఎవరు పిలుస్తారు బాబు?
అమ్మా అవునమ్మా, నీ ప్రాణేశ్వరుడు చిన్నాగిరెడ్డి పిలిచాడమ్మా.
తలారి ఎక్కున్నాడు నాయనా.
అమ్మా నీ ప్రాణేశ్వరుడా ఇగో
ఆ తలారి అయ్యప్ప మా తండ్రి లాంటి వాడు కదా నాయనా.
అగో ఈడున్నాడు చూడు.
అయ్యప్ప మా తాత.
అంటే ఎట్లుంటాడు నీ మొగుడు?
చూడు బాబు, ఆవిడ అందగాడు, నెత్తిని కిరీటం ఉంటుంది, కోరు మీసం లాంటి కలిగిన వాడు, సూర్యులగా దగదగాను మెరుస్తుంటాడు బాబు.
కిరీటం కింద పట్టసాలకాయ ఉంటుంది, అట్లా వాడే కదా, అట్లా వాడే కదా.
ఆ ఆ పత్తలకు సారు నీకేం తెలుసు నీ మూత నా కొడక.
నీకు బాగా తెలుసులే అమ్మ.
తలారి ఎక్కున్నాడు బాబు.
అమ్మా అట్లా అయిపోతే ఈ ఈ ఊర్లో ఉండే క్వాలిటీలు ఒకే ఒక మగవాడే ఉండేది.
ఎవరు బాబు?
అయ్యో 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 అయ్యో
తలారి ఎవరినైనా చూపించరా, చూపించు బాబు, ఒకే ఒకసారి రా.
ఓ నీకేన్ నీకేన్ పిడిసి కిడిసి వస్తుంది చూస్తే.
నీకు రానిలేదు నీ మొగ్గు మీ నాకే వచ్చేది. తలారి ఒకే ఒకసారి బాబు.
అద్దో ఆడున్నాడు చూడు, అగో అగో ఇగో ఇదే
ఎవరు? తలారి అయ్యప్ప ముత్తాత నాయనా.
ముత్తాత.
ఆ
అయితే అట్లా క్వాలిటీ అయితే ఆ జరక చరక కొలువు తిరిగినాడమ్మా.
వెళ్ళదామా?
పదం పదా.
ఏ తలారి వస్తావా? వస్తావా? ఏ వెనకబడి వస్తావా అంటున్నా, వెనకబడి వస్తావా?
ఓ వెనక వస్తా వస్తామ్మా, పదం పదమ్మా.
వెళదామా నాయనా?
మాధవ మాధవ సదా నీ దారిలో అందాల నేను మరువే. మాధవ మాధవ సదా నీ దారిలో అందాల నేను మరువే. బ్రతుకుల వరము నీ పరవశమే, వేగమైన హోమ నన్ను చేరుకో, వేగమైన హోమ నన్ను చేరుకోవా. నాలో నీవే నీలో నేనే, నాలో నీవే నీలో నేనే.
అవునమ్మా.
మాధవ మాధవ సదా నీ దారిలో అందాల నేను మరువే. దేహమాలికలు డోలికలు ఊగే, వేగమై రావా నన్ను చేరు, వేగమై రావా నన్ను చేరుకోవా. నాలో నీవే నీలో నేనే, నాలో నీవే నీలో నేనే. మాధవ మాధవ సదా నీ దారిలో అందాల నేను మరువే. తలారి ఎక్కడ మరెడ్డి వారు పిలిపించు నాయన.
అమ్మా పిలిపిస్తాను చూడమ్మా. అదిగదిగో ఓయ్ అదిగదిగో ఆకాశము బెల్లన తెల్లారి వస్తున్నాడదిగో వాడు కొడగండ్లు పితలోడు, వాడు కొడగండ్లు పితలోడు, వాడు కొడగాండ్లు తిప్పుగాడు, వాడు కొడగాండ్లు పోటుగాడు.
శభాషిరా కొడక.
పెద్ద కొడుకు
ఇందాక ఏమైంది నువ్వు?
కొడేగాండ్లు పోటుగాడు.
ఏమరా మోటాడా? యాపో అట్లంటే ఏమిరా?
అంటే ఏ కాదు, బాగుండవా అని.
ఏళ్ళరా వచ్చింది? ఓహో అట్లా బాగానే ఉన్నాంలే. చాలా హారి ఎవరిక్కడ మమ్మల్ని పిలిపించింది?
ఏంటప్పా నిన్న ఆయమ్మ పోయి ఇందిరాగాంధీ పిలిచిపోతావేమే?
ఇందిరాగా ఇంకా ఉందరా పానంతా.
ఏమో పోయిరాప గుద్దలాకే. నీ బామ్మ సఖీమణి కాంతామణి కొండమ్మ పిలిచిందప్ప.
హారి కాంతామణి.
ఆ
ఇక్కడ మరెడ్డి వారు తలారి
అగో ఈడున్నాడు చూడు, బుడ్డ పిడకగా.
తలారి మరెడ్డి వారు ఎంత అందంగా నా చూడు నాయనా.
అమ్మా అన్నగా ఏమన్నాడమ్మా?
తలారి మరెడ్డి వారు దండప్రణ చేద్దామా బాబు?
కాళ్ళకు ముక్కునేదా? నేను ముక్కోనమ్మా.
చూడు బాబు, నేను ముందర నువ్వు వెనక,
ముందరా
నేను ముందర నువ్వు వెనక.
నేను నేర్చుకోను.
రే మోటోడా దండాల నాయనా.
నమస్కారమా? అయితే
చేద్దాం బాబు. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
రామ శ్రీరామో రామ
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
రామ శ్రీరామ రామ
గోవింద దండమండి పదివేలు దండమే నా ప్రణునాథ
దేవా
మరటి గారు
దండమంటే పది వేల దండము నా ప్రాణనాథ, అయ్యో నా ప్రాణనాథ.
గోవింద అందమైన నీ పదమలకు నది వందనమే
గోవిందా
చల్లని వందనము.
అందమైన నీ పదములకు నాది వందనము, నా ప్రాణనాథ.
ఆహా ప్రాణేశ్వర
ఏ పని బాగా జరుగుతుందిరా అమ్మా? అయ్యో
మరెడ్డి వారంలో చూడు నాయనా.
అయ్యో రమా
నీకేమ్రా?
తలారి
ఏం మార్కం మరకలే
సాలిడమ్మా స్వామి,
ఓ నా మొగుడు తలారి ప్రాణేశ్వర, మంది అందమైన పాదములకు పదివేలు వందనమండి.
ఈడమ్మా నీ మొగుడు ఈడ ఉంటాడు, ఎక్కడ పోడు.
సుఖీ బాబా నిండు నువ్వు సలగా తెలిపాలి కాంతామణి.
నావి లక్షణాలు తండ్రి, నావి లక్షణాలు. వందనాలు అంటే తక్కువ అవుతాయి కదా లక్షణాలు పెడితే.
ఓహో లక్షలు పెడతాను అని.
లక్షణాలు నీ పని బాగా.
ప్రాణేశ్వర, వీరుడు మికలు సబరమ కింద పిలిచారండి నాత.
కాంతామణి కాంతామణి, ఏమిటువంటి దేవసభకు వచ్చిన సమయమున నా ముందు హాటు వెళ్ళిన ఆడి నా మనసైనా సంతోషపరచవా దేవి?
అవరండి ప్రాణేశ్వర, కానీ మీ మాట కాదన్నానా?
ఆహా
సాలిడి ఏమేం పోతానే ఉండవే.
ఏమి చూడు కదా నా అట్లే
నీకేమిరా?
నాకు పెళ్ళి అయినది.
నా మొగుడు
లైట్ ఆఫ్ చేయండి.
ఏంటికే
వాడు పని
ప్రాణేశ్వర, ఎప్పుడైనా కాదన్నానండి?
కాంతామణి. లేదులే.